దయచేయండి బాబు, రండి
కుదురుగా కూర్చో, ఇది యనమల కుదురు, ఎడాపెడా వాయించగలరు.
బాబు.
లతప్ప, ఒక్కసారి దగ్గరికి రండి.
బాబు.
Happy to see you, nice to see you. చిన్న మాట, మొట్టమొదటిసారి మీ ఇంటికి వచ్చా, ముందుగా నా పాదాలకు మీ నమస్కారం.
బాబు అదేమిటండి
ఏదో ఒకటిలేండి లతప్ప, Just a minute.
బాబు? అయ్యయ్యో
నేను ఈ హైట్కి రావాలని మైక్ టైసన్ పెట్టాడా? మీ హైట్లు పెట్టాడు, నాదేది?
బాబు.
ఓయ్,
సరే గాని ఎవరినండి తిడుతున్నారు?
ఎవరినో తిడితే ఎవరు ఊరుకుంటారండి?
వాడేమన్నా కనిపించాడేమిటండి? వాడు పెద్ద డాఫర్ ముండా కొడుకండి బాబు.
లతప్ప, డాఫరముండా కొడుకంటే నాకు అర్థం కాలేదు.
ఆడు అదేనండి, మా ఇంటికి వచ్చేవాళ్ళని రంగనాయకింటికి, రంగనాయకింటికి వచ్చేవాళ్ళు మా ఇంటికి తారుస్తూ ఉంటాడండి.
ఓహో, తార్పుడుగాడన్నమాట.
అవును నాయన,
అంటే వీడు రౌడీ అన్నమాట.
పెద్ద రౌడీ అండి,
అంటే స్ట్రాంగ్గా కొట్టేవాడా, లైట్గా తిట్టేవాడా?
స్ట్రాంగ్గా కొట్టేవాడేనండి
పడుకునేవాళ్ళు కొట్టేవాడా, తెలుగుగా ఉన్నవాళ్ళు కొట్టేవాడా,
బాబు. నిద్రపోయే వాళ్ళని లేపి మరీ కొడతాడండి
అప్పుడప్పుడు కొట్టేవాడా, ఆగాగి కొట్టేవాడా? Doubts doubts.
బాబు, అప్పుడప్పుడు కొట్టేవాడండి.
ఓయ్, అంతేనా? మీరు అనుకున్నట్టు వీడు వాడు కాదండి, రిక్షావాడు.
మరి వీడెవడండి? రిక్షావాడా? ఏమంటాడు
లతప్ప, మా స్ట్రీట్ నుంచి మీ స్ట్రీట్కి రావడానికి పదిసార్లు బేరం ఖాయం చేసుకొని పది రూపాయలు ఖాయం చేసుకున్నాం. తీరా రిక్షా ఎక్కాక కొంత దూరం తొక్కాక, శెట్టి గారు మీరు బరువుగా ఉన్నారు, అర్జెంటుగా దిగుతారు, అర్ధ రూపాయి ఎక్కువ ఇమ్మంటాడా? Useless international fool.
బాబు?
ఓయ్,
వాడు ఉన్నాడేమోనండి,
వాడుంటే నేను ఇక్కడ ఎందుకుంటానండి, వాడు ఎప్పుడో వెళ్ళిపోయాడు.
వింటే ముక్కు మీద గుద్దుతాడు, ముక్కు మూడు మొక్కలయ్యేటట్టు
ఏం పర్వాలేదు, ఈ మధ్య ప్లాస్టిక్ సర్జరీలు వచ్చాయండి.
బాబు. వాడు అన్నట్టు మీరు నిజంగా బరువుగా ఉన్నారేమోనండి.
ఇలా తప్ప I agree with you. నేను బరువుగా ఉన్నానేమో అన్నప్పుడు నన్ను ఎక్కించుకున్నప్పుడే చూసుకోవాలి, కానీ ఎక్కి కొంత దూరం తొక్కిన తర్వాత దిగు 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 అంటే అయ్యే పనేనా తప్ప. ఆడు ఇంకొక మాట అన్నాడండి, రోజులు మారాయంట, ఇక నుంచి ఆడు ఎక్కుతాడంట, నేను తొక్కాలంట.
ఏమన్నాడండి? అదేమిటండి
రిచ్చా లతప్ప, మీ హౌస్ బిల్డింగ్ చాలా బాగుంది.
బాబు, రాక రాక వచ్చారు మా ఇంటికి, ఒక్కసారి చూడండి మా ఇల్లంతా.
రాక రాకంటే ఇదేమైనా తిరణాలా ప్రతిరోజు రావడానికి? ఇదేమన్నా రైల్ స్టేషనా? ఎక్కి ఓడు ఎక్కుతుంటాడు, దిగి ఓ దిగుతుంటాడు. లతప్ప,
బాబు
ఈ హౌస్ బిల్డింగు ప్లాన్ ఎవరు గీయించారు?
బాబు కాకినాడ ఇంజనీర్ గారు గీశారండి.
కాకినాడ కాజా. అవును, మీరు వెళ్ళి గీయించుకున్నారు, అతను వచ్చి గీశాట.
వారే ఇక్కడికి వచ్చి గీసి వెళ్ళారండి.
అయ్యో బాబో, మీరు రమ్మనాలే కానీ మహానుభావులు కూడా పనులు మానుకొని రారు. ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ పెట్టాడు. అదే కిటికీలు, ద్వారబంధాలు.
బాబు
కొద్ది వెనక్కి రండి లతప్ప.
బాబు
మీ బిల్డింగ్ కా దూలం ఎవరేశారు?
ఏదండి?
రైట్ సైడ్ దూలం.
ఇదే నాయన, ఇది మహానుభావుడు మా ధనేకులు వెంకటరత్నం గారు వేశారండి ఈ దోలాన్ని.
పడగా పడగా సీనియర్ రాడ్డే పడిందన్నమాట. ఖాతా మంచిదే, వదిలేయకండి. లతప్ప, దీనికి ఆపోజిట్ గడ్ర ఎవరేయించారు?
ఇది మా మరీది శ్రీనివాసరావు గారు ఇప్పించారండి ఇది.
మర్యాదగా వేసారండి మన మరీదు. మీకు మంచి రెండు ఖాతాలే.
అవును నాయన.
లతప్ప, సెంటర్ రేటు వంగిపోయింది.
ఇదే నాయన, వాడకం ఎక్కువై వంగిందండి ఈ దూలం.
అవును, వాడకం ఎక్కువైతే వంగిపోద్దండి. వంగిపోద్ది, మనిషి అనేవాడు కూడా లొంగిపోతాడు. ఈసారి మళ్ళీ వచ్చేటప్పుడు ఒక గడ్ర చూసి పంపిస్తాను, సెంటర్ చూసి చేయించుకోండి.
అట్లాగే నాయన,
కాకపోతే వాడకం లేదు, షాలీమార్ పేట రాసి పంపిస్తాను, సెంటర్ చూసి చేయించుకోండి.
అట్లాగే బాబు.
చిన్న మాట, మీ కలేబరాన్ని కొద్దిగా పక్క తీయండి.
బాబు
లతప్ప, ఆ లాస్ట్ గది ఏంటి డోర్ క్లోజ్ చేస్తుంది,
బాబు అదే నాయన, అది మా చిన్నమ్మాయి చిత్రదండి, ఇంకా ఓపెనింగ్ అవ్వలేదండి.
ఏమీ ఓపెన్ చేయలేదే. రెండు వేల ఇరవై ఐదులో చేయించండి. ఎవరైనా ఆరంభిస్తే మిగతా వాళ్ళందరూ ప్రారంభించవచ్చు.
అట్లాగే నాయన.
లతప్ప, ఆ గదేంటి చల్లగా లేస్తుంది?
అది మా పెద్దమ్మాయి కదండి.
ఓయ్ బాబోయ్, ఓయ్ బాబోయ్, మీ పెద్దమ్మ ఎక్స్ప్రెస్ ఎక్కడ ఆగదు.
అవును నాయన,
బయటికే ఇంత చల్లగా ఉంటే లోపలికి వెళ్తే ఇంకెంత చల్లగా ఉంటుందో లతప్ప.
మొన్న ఏసీ చేపించామండి.
ఏసీ మంచిదే, చేయించుకోండి.
అవునండి
ఏసీ ఉండాలి మీకు, ఎందుకంటే అవతల చెమటలు పడుతుంటాయి. లతప్ప, ఎక్కడో బ్యాడ్ స్మెల్ కొడుతుందండి.
బాబు. అది నాదేనండి
ఉండండి ఉండండి. లతప్ప, బోజులు దులిపించుకోలేదేమి?
బాబు. ఎక్కడైనా దులిపేవాడు దొరకాలి కదండి.
Latappa, if you don't mind, మా కొట్లో చింతపండు పిసికే ఫోర్ ఫీట్ హైట్ అప్పలసామ్ అనేవాడు ఉన్నాడు.
ఫోర్ ఫీట్ అంటే ఎంతండి?
నాలుగు అడుగులు.
నాలుగు అడుగుల.
వాడు ఆ బూజులో ఎక్కడ ఇరుక్కుపోతాడో ఏమిటోనండి.
ఈ ముండకు ప్రతీదీ అనుమానమేనండి. అనుమానం పుట్టిన తర్వాత ఇది పుట్టిందో, ఇది పుట్టిన తర్వాత అనుమానం. క్లారిటీ తీసుకోండి. మీకు ఎందుకండి?
బాబు
కుర్రాడు పొట్టోడే కానీ పొడవాడు కట్టుకొని వస్తాడండి, బయట నుంచే దులిపేసి వెళ్ళిపోతాడు.
పంపించండి.
అనుమానం పెట్టుకోకుండా ఉదయాన్నే చల్లదన్నం తినేసి వచ్చేస్తాడండి.
అలాగే నాయన.
లతప్ప, నేను ఎంతో హుషారుగా వచ్చాను, అమ్మాయిని పిలవండి.
బాబు అమ్మాయిని పిలవనా? బాబు మిమ్మల్ని చూచిన దగ్గర నుంచి మా అమ్మాయి అప్పారావు గారు అప్పారావు గారని మంచం పైనుంచి ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుందండి.
ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుందా?
అవునండి.
పడింది పడిన చోటే ఉందా, పక్కకి వెళ్ళిపోతుందా?
అయ్యో అక్కడే పడుతుందండి.
అక్కడే పడుతుందా? మంచం కింద ఎవడైనా ఉన్నాడేమో.
చాలే ఊరుకోండి.
పైన ఉన్నాడా? పోని మరి మరి ఎవరికైనా చూపించలేకపోయారా?
చిచ్చి చిచ్చి, మా ఇంట్లో ఎవరండి? చూపించామండి, మా డాక్టర్ గారికి బాబు సురేష్ కుమార్ గారికి చూపించాము నాయన.
డాక్టర్ సురేష్ కుమార్ గారు చూపించారా?
ఇంకా ఈ ఊళ్ళో ఇంకా అయోధ్య సత్యనారాయణ గారు అని ఉన్నారండి, ఆయనకి చూపించామండి, ఇద్దరికి చూపించాం.
మీకంతా డాక్టర్స్ ప్లాజాయే ఉంటుందండి.
బాబు
ఏమన్ ఏమన్నారు సురేష్ కుమార్ గారు?
అమ్మాయిని గదిలోకి తీసుకువెళ్ళి తలుపులన్నీ వేసేసారండి.
అవును, సినిమా వేసే ముందు తలుపులు వేసేస్తారండి.
బాబు తలుపులన్నీ వేసేసిన ఒక కంతలోంచి చూస్తూ ఉన్నానండి.
ఓయ్, ఇదండి దిక్కుమాలిది. డాక్టర్ ఎంబీబీఎస్ ఎఫ్ఆర్సి లండన్ లోపలికెళ్ళి తలుపేశాడు. మరి అప్పుడే కదా చూసేది. ఏమన్నాడు?
బాబు అమ్మాయిని ఒక బల్ల మీద పడుకోబెట్టారండి.
అక్కడ మంచాలు ఉండవు, బల్లలే ఉంటాయి. అదేమైనా లాడ్జింగ్ అనుకున్నావా? Hospital clinic.
బాబు డాక్టర్ గారికి మెడలో ఏమిటండి ఇంత బారుగా ఉంది?
ఓయ్, చూశారండి, ఏ మనిషికి ఎక్కడేముంది అని. ఎంత పొడగున్నది కానీ కావాలి మనకి. ఎంత పొడగుంటే అంత పెద్ద డాక్టరు.
దాని మీద చివరింత బిళ్ళ కూడా ఉందండి.
బిల్లు ఉంటుంది, ఎంత పెద్ద బిల్లు ఉంటే అంత పెద్ద డాక్టర్.
బాబు ఆ బిళ్ళ పట్టుకొని అమ్మాయి పైన పెట్టి అక్కడక్కడ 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 ఎక్కడెక్కడో పెట్టి చూశారండి.
ఓయ్, అంతేనండి. ఆ బిల్ల పట్టుకొని అక్కడక్కడ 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 అలా పెడితే రోగం ఎంత స్థాయిలో ఉందో తెలుస్తుందండి.
అవునండి.
అంతే.
అయిపోయాక వెళ్ళిపోమన్నారండి.
మరి పని అయిపోయిన తర్వాత ఉండిపోమంటారా? సారే గీరే ఇచ్చి సంసారం చేయమంటారా? పని అయిపోయిన తర్వాత పంపించేస్తారు కదండి.
జబ్బేమీ లేదు, మీ మీద బెంగ పెట్టుకుందని చెప్పారండి.
ఓయ్ బాబోయ్, నా మీద బెంగ. ఇది యథార్థమా ఎలక్షన్స్ అంట.
అవునండి. పెద్ద
హాయ్ బ్రో, మా బ్రోలు చాలా మంది ఉన్నారు ఇక్కడ.
పెద్ద ముండ నేను ఎందుకు అబద్ధం ఆడతానండి? మిమ్మల్నే చూసిందండి.
నన్నే చూసిందా?
మీకు అనుమానం ఎందుకు కానీ అమ్మాయిని పిలవమంటారా?
పిలవండి పిలవండి పిలవండి.
పిలవమంటారా?
నాకు అవతల ఆస్ట్రేలియా ఇండియా మ్యాచ్ ఉంది.
అబ్బా, అమ్మాయితో ఎవరు వచ్చారని చెప్పనండి.
జబర్దస్త్ అప్పారావు.
నా బాబే. అమ్మా ఒక్కసారి రావే బాబు, కంగారు పడిపోతున్నాడు. ఒక్కసారి బాబుగారు రెక్క పట్టుకొని బొగ్గులు బస్తాలాగా బరబర బరబర ఇట్టుకుపోరాదటే అయ్య టాకు టీకిసిపేట ఆసులాగా వచ్చి పడ్డాడు మొక్కబడినట్టు.
ఇస్పెట్ టాస్ కాదండి, మీకు కావాల్సింది రెడీ క్యాష్.
నా కాసులు రాయుడే, నా కాసులు రాయుడే, నా కాసులు రాయుడే.
ఏ సబ్బు వాడుతున్నారండి? బాగా రాస్తున్నారు.
బాబు జేబులో ఏమన్నా అది ఉందా?
ఓయ్ అదంటే
అదేనండి సిగ్గుమాలింది. అసలు ఉందా మీకు బాబు?
this is not the right way to talk.
అయ్యో
నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా? నీకు వయసు వల్ల కాదు తారతమ్యం లేదా? I'm the celebrity entire two states Jabardasth fame Apparao.
బా Babu
నన్ను పట్టుకొని నీ దగ్గర అది ఉందా, నీ దగ్గర ఇది ఉందా అంటే bro this is the right way.
బాబు అదంటే చుట్టముక్కండి.
ఓయ్ రసిని అమ్మ కడుపు మాడ చుట్టముక్క లతప్ప, చుట్ట కాలిస్తే ఎర్రటి పెదాలు నల్లబడిపోవు.
ఆ ఇంకా నా పెదాలు పట్టుకొని చుట్టూ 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 ముత్తులు పట్టుకున్న ముండా కొడుకు ఎవరున్నారండి
మీకేం అక్కర్లేదండి, ఆయన చూడండి అదే పనిగా వాట్సాప్లో మొత్తం వేసేస్తాడు అతను.
బాబు?
మీకుండే వాళ్ళు మీకుంటారండి, కానీ నాకు చుట్టభ్యాసం లేదు. సిగరెట్ ఇస్తా, సిగరెట్ అంతా తెలుపు, చిగురు ఎరుపు.
సిగరెట్టా?
మీకు నచ్చితే నాలుగు దమ్ములు కొట్టుకోండి, లేకపోతే నాది నలపకుండా నాకు ఇచ్చేయండి.
అయ్యో నలపకుండా ఎలా బాబు?
ఏమండి ముండకసలు బుర్ర లేదండి. వస్తువు పనికి రాలేనోడు మన వస్తువు మనకివ్వాలి. నువ్వు నలిపేసి పిసికేసి కొరికేసి ఇయ్యా పెద్ద ముండవు ఆ మాత్రం తెలీదా?
బాబు పోనీ డబ్బులుంటే ఇప్పించండి.
ఎస్ అలాగ అడిగో. పట్ నీకు గులగులపే ఉందా?
గొలగల పైన
అదేనండి పేటిఎం అలాంటివి లేవా?
అవేమి లేవండి, Cash.
మీకంతా ready cash. Okay take it, you take two thousand.
బాబుగారు అడగంగానే చక్కగా ఇచ్చారు డబ్బులు.
If you want more you take it five hundred dollars, if not hundred dollars.
బాబు రాసుకుంటారా
ఓయ్ రాసుకో అక్కర్లేదండి, మైండ్ బుర్రలో ఉంటాయండి అన్నీ.
బాబు? సరే నాయన, అన్నీనా? సరే కాని బాబు, మనదేం వ్యాపారం అండి?
ఓయ్ మాది డిపార్ట్మెంటల్ స్టోర్.
అవునా, మన స్టోర్లో అన్నీ దొరుకుతాయా బాబు?
మనంటదేటి ముండా? ఏం కావాలి ఏంటి మీకు?
అడగనా?
అడగండి, రాసుకో అక్కర్లేదండి.
రాసుకుంటారా? శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు.
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. ఓహో గొప్ప గొప్ప, గుడ్ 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 గుడ్. ఒక్క నిమిషం ఉండండి. ఓకే, యనమల కుదురు
బాబు ఒక పావలా పసుపు.
చూసారండి, పావలా పసుపు శుభ ఓ పావలా పెంచింది ముండ, అర్ధ రూపాయి కుంకుమ,
అర్ధ రూపాయి కుంకుమ, ఒక రూపాయి కర్పూరం.
రూపాయి కర్ప ముద్ద కర్పూరమా బిళ్ళ కర్పూరమా?
బాబు ముద్ద కర్పూరమే పంపించండి.
ముద్ద ముద్ద అయితే బాగుంటుంది.
బాబు దాన కర్ణుడండి. ఒక బస్తా జీడిపప్పు, అర బస్తా బాదం పప్పు, ఒక కట్ట పిస్తా, రెండు కట్టల పంచదార పంపించండి. మొండా కొడుకు పెంచుకో పెంచుకోమన్నాడు, పల్సు డౌన్ అయిపోయినాయి మొండా కొడుకి. బాబు అమ్మాయిని పిలవనా?
ఎర్రిముండా కొడుకుని ఎంత అయితే పది రూపాయలు అవుతాయి అనుకున్నానని బస్తాలకు బస్తాలే. లతప్ప
బాబు
అమ్మాయి అమ్మాయి వస్తుంది, రమ్మ రమ్మనండి రమ్మనండి.
అమ్మాయి. ఇందాక నాటకంలో పొరపాటున వర్ల రామయ్య గారి పేరు చెప్పామండి, క్షమించాలి. జీవన్ కుమార్ గారిది అంటే దయచేసి నవ్వుకుంటారనే ఉద్దేశంతో సరదాగా చెప్పాం. అది దయచేసి ఏమన్నా తప్పు జరిగితే మన్నించండి.
లతప్ప నువ్వు సైడ్కి వెళ్ళు, సైడ్కి వెళ్ళు, ఎక్స్ప్రెస్ వచ్చేసింది.
బాబు.
అప్పు ఏమండోయ్, అక్కడేదో మా అమ్మ ఉంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే కాలు కదలపరేమండి.
చెప్పు.
మైకులు కొంచెం సౌండ్ పెట్టండి బాబు.
కాళ్ళు కదపడానికి సామాన్లు అన్నీ వణికిపోతున్నాయండి, ఈ చలికి వణికిపోతున్నాయి.
ఆ ఆ చలికాలం అలాగే ఉంటుందిలేండి. పోనీ నేనున్నాను, మొత్తం నేను సెట్ చేస్తా, సరేనా? నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నన్ను దయ చూడరా, నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా.
నన్ను దయ చూడరా. నీదానరా నీ దాసిరా నీపై మనసే నిలిపేనురా. నీదానరా నీ దాసిరా నీపై మనసే నిలిపేనురా. మనసిచ్చిన జవరాలిని మనసిచ్చిన జవరాలిని దరిచేరి నన్నేలు నవమోహన.
హలో, ఏ
నిన్నే కోరి తిర్రా నీదరి చేరి తిర్రా.
పోతే పడింది నమ్మ డబ్బు.
నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నన్ను దయ చూడ. జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార. జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార. మనసిచ్చిన జవరాలిని మనసిచ్చిన జవరాలిని దరిచేరి నన్నేలు నవమోహన. నిన్నే కోరి తిర్రా నీదరి చేరి తిర్రా. నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా.
చింతామణి గారు.